అయోధ్యలోని బాలరాముణ్ణి ఇక్కడ మన విజయవాడలో చూసా నేను. మనసంతా ఆనందంతో నిండిపోయింది. రామచంద్రాయ జనక రాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. కౌసలేశాయ మందహాసదాస పోషణాయ వాసవాది వినుత సత్వరాయ మంగళం. చారు కుంకుమోపేత చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్న కుండలాయ తులసీవనమాలికాయ జలజ సదృశదోహాయ దివ్యమంగళం. అయోధ్యలోని బాలరాముణ్ణి మన విజయవాడ బబ్బూరి గ్రౌండ్స్లో చూడటం అనేది నిజంగా ఆశ్చర్యంగా అనిపించింది నాకు. టీవీలో చూసా నేను అయోధ్య అక్కడ మందిరము బాలరాముణ్ణి విజయవాడలో ఇక్కడ నేను ఇలా చూస్తానని అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. ఒక కలలాగా అనిపించింది నాకు బయట చూడగానే. ఇక లోపలికి ఎంటర్ అవడానికి వే వచ్చి ఇలా పెట్టారు. నేను అనుకున్నా నార్మల్గా అందరూ కలిసి వెళ్ళటమేమో అనుకున్నా కానీ ఇట్లా త్రీ లైన్స్ పెట్టారు. రిలాక్స్గా వెళ్ళొచ్చు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క లైన్లో తోసుకోవటం అది లేకుండా ఆరాంగా లోపలికి ఎంటర్ అయిపోయాను. స్టార్టింగ్లోనే anjaneya స్వామి కనిపించారు, రాముడి వీరభక్తుడు anjaneya స్వామి. ఆ లైటింగ్, ఆ డెకరేషన్, చుట్టూతా కూడా ప్రతి ఒక్క స్టోరీని ఇండికేట్ చేస్తూ శ్రీరాముడికి సంబంధించిన అన్ని ఫొటోస్ డిస్ప్లేలో పెట్టారు. నిజంగా మనం ఎటువైపు చూస్తున్నా శ్రీరాముడే కనిపిస్తారు. ఇంకా సాంగ్స్ ప్లే అవుతున్నాయి రాముడికి సంబంధించినవి. అసలు ఒక devotional వరల్డ్లోకి ఎంటర్ అయినట్టే, ప్రపంచంతో మనం ఒక వేరే ప్రపంచంలోకి వెళ్ళిపోయినట్టే అనిపిస్తుంది. అసలు నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి కన్వీనర్స్కి. వాళ్ళ ఆలోచన, కళాకారుల ఆచరణ వెలసి విజయవాడలో అయోధ్య రామ మందిరాన్ని సిద్ధం చేశారు. అందరికీ అయోధ్య వెళ్ళి బాలరాముణ్ణి దర్శనం చేసుకోవటం అనేది సాధ్యం కాదు. అలా ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ బబ్బూరి గ్రౌండ్స్కి విజిట్ చేసి అయోధ్య రామ మందిరంలో ఉన్న బాలరాముణ్ణి దర్శనం చేసుకుని తమ మనసులోని కోరికలు స్వామివారికి విన్నవించుకోవచ్చు. లోపలికి ఎంటర్ అవుతున్నా నేను, అసలు మనసు తింటారు ఇట్లా పులకరించిపోతుంది నాకు. నేను అయోధ్య రామ మందిరం యొక్క నమూనా ఇక్కడ నేను చూడబోతున్నాను అన్నది అసలు మన కలలో కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎప్పటికైనా అక్కడ అయోధ్యకి వెళ్ళి రామమందిరం బాలరాముని దర్శనం చేసుకోవాలనుకున్నా కానీ ఇక్కడ విజయవాడ బబ్బూరి గ్రౌండ్స్లో ఇలా నేను బాలరాముని దర్శనం చేసుకుంటా అని అసలు నిజంగా అదృష్టం అండి. ఆహా, దగ్గరికి వచ్చేసా నేను, బాలరాముడు నాకు కనిపిస్తున్నారు. ఇంటీరియర్ అసలు ఎంత బాగా చేశారండి, మాటల్లో వర్ణించలేము అసలు. సేమ్ అక్కడ అయోధ్య రామ మందిరంలో ఎలా అయితే ఇంటీరియర్ వాళ్ళు అక్కడ తయారు చేశారో దాని నమూనా ఇక్కడ కూడా అలాగే అనిపించే విధంగా రెడీ చేశారు. కళాకారులు ఎన్ని రోజులు కష్టపడ్డారో నాకు తెలియదు, కానీ నిజంగా చాలా శ్రమ పడ్డారని అనేది కనిపిస్తుంది. ఆదియు అంతము రామునిలోనే, మానుబంధము రామునితోనే, ఆప్తుడు బంధువు అన్నియుతానే, అలకలు పలుకులు ఆతనితోనే, రామ్ సీతారామ జయ జయ రామ సీతారాం. ఆ ప్లేస్కి వెళ్తే మీకు అన్ని వైపులా కూడా ఆ రాముడే కనిపిస్తారు. ధ్యానముద్రలో కూర్చుని ఉన్న రాముడు, శబరి పక్కన కూర్చుని ఆవిడ పెట్టిన ఆ ఫళ్ళు తింటూ శ్రీరామచంద్రుడు. ఇక్కడ మీరు చూస్తున్నారు లేడితోటి ఆడుకుంటున్న శ్రీరామచంద్రుడు. అసలు లేడే కదండి, మొత్తం సీతాదేవిని శ్రీరాముడిని కొన్ని రోజులు ఇబ్బంది పెట్టింది. ఇక్కడైతే చేతిలో ఉడతతోటి కబుర్లు చెప్తున్నట్లుగా ఉంది. అసలు ప్రతి పోస్టర్ కూడా అసలు అక్కడ స్టోరీ అంతా కూడా మనకి చూపిస్తున్నట్లే ఉంది. ఇక్కడ శ్రీ సీతాదేవికి లక్ష్మణుడు లక్ష్మణ రేఖ గీస్తున్న ఆ ఘట్టం ఏదైతే ఉందో ఆ స్టోరీ కనపడుతుంది. ఇక్కడ వచ్చేసి anjaneya స్వామి ఒక మూలిక తీసుకుని వస్తారు ఒకరి ఆరోగ్యాన్ని నయం చేయడానికి. ఇక రాముడు, లక్ష్మణుడు, సీతాదేవి ముగ్గురు కూడా అరణ్యానికి బయలుదేరిన ఘట్టము ఇక్కడ మనం చూస్తున్నది. అసలు ప్రతిదీ కూడా అండి ఈ జనరేషన్ వాళ్ళకైతే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా చక్కగా అర్థమవుతుంది. లంకలో ఉన్న సీత అమ్మవారికి anjaneya స్వామి రాముడు దూతగా అక్కడికి వెళ్ళి ఆవిడతో మాట్లాడుతున్న సన్నివేశం ఇది. తల్లి నేను తీసుకువెళ్తాను అంటే లేదు లేదు ఆ శ్రీరామచంద్రుడు వచ్చి నన్ను తీసుకుని వెళ్తారు అని చెప్తారు సీత అమ్మవారు. ఈ ఇక్కడ హిందీ శ్రీరామచంద్రుడు అనుకుంటా ఎంత సీరియస్గా ఉన్నారో బాణం వేస్తూ ఇలా ప్రతి స్టోరీకి సంబంధించి ఒక్కొక్క ఫోటో అక్కడ డిస్ప్లే పెట్టారు. ఇది చూస్తున్నట్లయితే నల్లగా ఉన్నారు ఇక్కడ శ్రీరామచంద్రుడు anjaneya స్వామితో మాట్లాడుతూ. కొన్ని కొన్ని కొత్తగా కనిపించాయి నాకు అక్కడున్న ఫొటోస్. ఇదండి అసలైన మనందరికీ గుర్తొచ్చేది రాముడు, సీతాదేవి, ఇటు సైడ్ లక్ష్మణుడు, భరతుడు.
rama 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 నీలి మేఘ శ్యామ rama రఘుకుల సోమ bhadradrirama మామురను తిలకించు ప్రతి సుమగానం నీకేలే కరుణించి కురిపించే నీ ప్రతి దీవెన మాకేలే, నిరతం పూజించే మాతో దాగుడు మూతలు నీకేలా, రెప్పలు మూయగ కొలిచాము కన్నుల ఎదుటకు రావేలా rama.
అదండి అయోధ్య బాలరాముని దర్శనం చాలా చక్కగా జరిగింది. ఇంకెందుకు, మీరు కూడా విజయవాడ బబ్బూరి గ్రౌండ్స్లో ఉన్న అయోధ్య బాలరాముని దర్శనం చేసుకుని మీ మనసులోని కోరికను స్వామివారికి విన్నవించుకోండి, తప్పకుండా నెరవేరుతుంది.